గౌతులచ్చిన నూట పదహారవ జయంతిని ప్రభుత్వం నిర్వహించడం శుభ పరిణామం రాష్ట్ర టీడీపీ ఈడిగా సాధికారక సమితి సభ్యుడు గోపాల్ గౌడ్ అనంతపురం జిల్లా కేంద్రంలో సర్దార్ గౌతులచ్చన్న నూట పదహారవ జయంతి సందర్భంగా అనంతపురం అర్బన్ రాష్ట్ర ఈటిక సాధికారిక సమితి సభ్యులు గౌడ్ ఆధ్వర్యంలో కలెక్టరేట్ వద్ద ర్యాలీ నిర్వహించటం జరిగింది ఈ సందర్భంగా గౌడ్ ఈడిక జనరల్ సెక్రటరీ శ్రీనివాసులు తదితరులు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం సర్దార్ గౌతులచ్చన్న నూట పదహారవ జయంతిని ప్రభుత్వం ఆధ్వర్యంలో అధికారికంగా నిర్వహించేందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశాలు ఇవ్వటం శుభ పరిణామమని అదేవిధంగా ఈ కురస్తులకు మద్యం షాపుల్లో బార్లో పది పర్సెంట్ రిజర్వేషన్ కల్పించినందుకు చంద్రబాబు నాయుడుకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నామని రాష్ట్ర టీడీపీ ఈడీగా వేణుగోపాల్ జనరల్ సెక్రటరీ శ్రీనివాసులు పేర్కొన్నారు ఈ కార్యక్రమంలో పరమేశ్ కడియాల కొండన్న నాగభూషణం రామకృష్ణ నారాయణస్వామి లాలప్ప గోపాల్ జగదీష్ ఈశ్వర్ వెంకటేష్ నాగేశ్వరరావు చంద్ర సురేంద్ర తదితరులు పాల్గొన్నారు

ఈనాడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి మా గీత సకులాల తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం గీత కులాల ముద్దు బిడ్డ సర్దార్ గౌతులచ్చన్న గారి జయంతి ప్రభుత్వ అధికారంగా చేయడం నిజంగా మా గీత కులాలందరికీ కూడా చాలా సంతోషంగా భావిస్తున్నాం ఎందుకంటే సర్దార్ గౌతులచ్చన్న గారు ఒక కల్లు గీత కార్మిక కుటుంబంలో జన్మించి దేశవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా అనేకమైన ఉద్యమాలు బడుగు బలహీన వర్గాల పట్ల బీసీల పట్ల ఎన్నో ఉద్యమాలు చేసిన మహానాయకుడు సర్దార్ గౌతులచ్చన్న గారు టంగుటూరు ప్రకాశం పంతులు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కళ్ళు మత్తుపానీయముగా జీవో తీసుకునగా ఆ రోజు ముఖ్యంగా ఆ మహానుభావుడు మా లక్షలాది కుటుంబాలు రోడ్డును పడతాయి నువ్వు తీసుకున్న జీవో ఇది ప్రభుత్వానికి వ్యతిరేకమైనది ఈ జీవో పైన నేను అవిశ్వాస తీర్మానం ప్రవేశపెడతానని అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టి ప్రభుత్వాన్ని గద్దెని దించాడు ఎందుకంటే గీత కులాలు రెక్కాడితే డొక్కాడిన శ్రమజీవులు వాళ్ళందరికీ కూడా రోడ్డును పడతారు వాళ్ళ కుటుంబాలన్నీ ఆదుకోవాలని అవిశ్వాస తీర్మానం పెట్టి నెగ్గిన ఏకైక నాయకుడు సర్దార్ గౌతుల అచ్చన్న గారు బడుగు బలహీన వర్గాల పట్ల రైతాంగం పట్ల కొడుక ఆనాడు శ్రీకాకుళం నుండి మద్రాసి వరకు కూడా పాదయాత్ర చేసిన మహోన్నతమైన వ్యక్తి దళిత వాడల్లో కొడుక దళితోదయాన్ని కుడక ఆనాడు హరిజన వాడల్లో హరినామ కీర్తనలు పడుతూ ఆలయ ప్రవేశాలు కూడా కల్పించిన వ్యక్తి సర్దార్ గౌతల అచ్చన్న గారు అని కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాం రాష్ట్రంలో ఉమ్మడి రాష్ట్రంలోనే కాదు దేశవ్యాప్తంగా కొడుక ఆనాడు గాంధీజీ గారి పిలుపు మేరకు సత్యాగ్రహం అయితే మేము కూడా పాల్గొని దేశ స్వతంత్ర కోసం పోరాడిన వ్యక్తి మా గీత కులంలో పుట్టి నందుకు మేమంతా కూడా గర్వపడుతున్నాం ఈ రోజు ఇక్కడ అనంతపురంలో ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్ గారు ఆధ్వర్యంలో కలెక్టర్ గారు రెవెన్యూ భవన్లో ఇది జరగడం నిజంగా మా గీత కులాలందరూ కూడా ఆనందదాయకంగా సంతోషంగా శుభవంగా భావిస్తున్నాం నమస్కారం జయంతి ఉత్సవాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంతా జరుపుకోవడం మా గర్వకారణం ఈ కార్యక్రమానికి మన సీఎం నారా చంద్రబాబు నాయుడు గారికి లోకేష్ గారికి మంత్రులకు ఎమ్మెల్యేలకు అందరికీ కూడా మా ఈడీ గౌడు ద్వారా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం గౌత లక్షణ ఒక స్వతంత్ర సమరయోధుడు బలుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అలాంటి వ్యక్తి యొక్క ఈరోజు హిత ఒక పండుగ వాతావరణం ఎందుకంటే గౌత లక్షణ మన పేర్లోనే ఒక రకమైన సర్దార్ అనే బిరుదు తీసుకొని వచ్చి గీత కులాల్లోనే ఒక మహోన్నతమైన పదవిని మహోన్నతమైన కీర్తిని గడించినాడు ఆయన ఆ కీర్తి దావడానికి ఆయన అనేకమైన కార్యక్రమాలు చేశాడు ఎవరు కూడా ఊహించినంతటువంటి ఎవరికి తెలియని విషయాలు చాలా ఉన్నాయి ఆయన గురించి ఎన్నో సంవత్సరాలు జైలు జీవితం గడిపాడు బడుగు బడ్గ వర్గాల కోసము అలాగే రైతుల కోసము బీసీల కోసము అనేక ఉద్యమాలు చేపట్టాడు ఒక పాలసీ కోసము ఆయన పదవిని కూడా త్యాగం చేసేదానికి సిద్ధమైన వ్యక్తి అలాంటి మహోన్నతమైన వ్యక్తి మా కులంలో పుట్టి ఈడుగు జాతికే గొప్ప పేరు ప్రక్రియకు తీసుకొచ్చాడు అలాంటి వ్యక్తి అలాంటి వ్యక్తిని ఎన్ని సంవత్సరాలుగా ప్రభుత్వాలు ఏ ప్రభుత్వాలు గుర్తింపు తీసుకురావలేదు అట్లాంటిది తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆయన జయంతిని అధికారికంగా నిర్వహించాలని చెప్పేసి నిర్ణయం తీసుకోవడము శుభ పరిణామం అలాగే తెలుగుదేశం ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఈడుగుల కోసం చాలా కార్యక్రమాలు చేస్తున్నారు